హాయ్ అండి, నమస్తే అందరికి, welcome to my channel. కేవలం 90 లక్షలకే G+1 independent house అయితే మేము ముందుకు తీసుకొచ్చేసాను. Main road 100 feet main రోడ్కి ఏదైతే ఉందో కేవలం 100 మీటర్స్ దూరంలోనే మనకి హౌస్ అయితే అవైలబుల్ లో ఉంది. ఈ హౌస్ వచ్చేసి నార్త్ ఫేసింగ్ లో మనకి 100 స్క్వేర్ యార్డ్స్ లో G+1 గా అయితే కన్స్ట్రక్షన్ చేశారు. మనకి హౌస్ ముందు వచ్చేసి 25 ఫీట్ రోడ్ అయితే అవైలబుల్ ఉంది. Water connection, drainage connection, current connection, all facilities అయితే క్లియర్ గా ఉన్నాయి. మీకు up to 90% bank loan facility కూడా వస్తుంది. అలాగే ఇది ఒక డైరెక్ట్ ఓనర్ ప్రాపర్టీ కావడం వల్ల మీకు ఓనర్ నెంబర్ అనేది డైరెక్ట్ వీడియోలో అయితే ప్రొవైడ్ చేస్తాను. దాంట్లో అయితే మీరు కాల్ చేసినా మెసేజ్ చేసినా డైరెక్ట్ ఓనర్ అయితే హౌస్ అయితే చూపించడం జరుగుతుంది. నచ్చితే డైరెక్ట్ ఓనర్ తోనే మాట్లాడుకోవచ్చు. ఇందులో ఎలాంటి సర్వీస్ ఛార్జెస్ కానీ కమిషన్స్ కానీ ఎవ్వరికి ఇచ్చేది ఏమి ఉండదండి. మీకు ఎంతో కష్టపడి రెగ్యులర్ గా మీ ముందుకు ఇలాంటి మంచి మంచి ఓనర్ ప్రాపర్టీస్ మీ ముందుకు తీసుకొస్తున్నందుకు మీ నుంచి నేను కోరుకునేది, ఈ వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ ఆన్ చేసి పెట్టుకోండి. మరిన్ని అప్డేట్స్ రెగ్యులర్ గా మీకు నోటిఫికేషన్ ద్వారా మనం పెట్టగానే మీ ముందుకైతే వచ్చేస్తుంటాయి. ఇక లేట్ చేయకుండా మనం హౌస్ మొత్తం అయితే చూసేద్దాం. తర్వాత హౌస్ ఎక్కడ ఉంది ఏంటి అనే పూర్తి వివరాలు కూడా మనం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. పదండి.
Audio Jungle.
ఇక చూస్తున్నారు కాండి, ఇది వచ్చేసి మనం కార్ పార్కింగ్ లోకి అయితే ఎంటర్ అయిపోతున్నాము. ఈజీగా ఒక కార్ అనేది అయితే పార్క్ చేసుకోవచ్చు, ఒక బైక్ కూడా పార్క్ చేసుకోవచ్చు. ఇక్కడ మనకి ఈశాన్యం మూలలో వచ్చేసరికి మనకి బోర్ అయితే వేశారండి. అబౌవ్ 500 ఫీట్స్ అయితే బోర్ అయితే వేయడం జరిగింది. అలాగే మనకి అబౌవ్ 3500 లీటర్స్ కెపాసిటీ కలిగినటువంటి సంపునైతే ఇక్కడ వేయడం జరిగింది. మనకి వచ్చేసి పార్కింగ్ లో మొత్తం మనకు వచ్చేసి గ్రానైట్స్ అయితే చేశారు. మనకి ఇక్కడ వచ్చేసరికి ఇగో చిన్న ఏదైనా యూటిలైజ్ చేసుకునే విధంగా రూమ్ లాగా అయితే డిజైన్ చేశారు. మనకి ఇది ఒక సపరేట్ రూమ్ లాగానే చేసుకోవచ్చు, లేదా ఏదైనా వస్తువులు పెట్టుకోవడానికి కూడా ఉపయోగించుకోవచ్చు అనమాట. ఇక ఇక్కడ చూసుకున్నట్లయితే యాజ్ పర్ నామ్స్ ప్రకారం మనకి 2 ఫీట్ గల్లీ అయితే ప్రొవైడ్ చేశారు. ఇక్కడ చూస్తున్నారు కాండి, మనకి మొత్తం ఇక్కడ దీని లోపల వచ్చేసరికి మనకి fall ceiling with LED lights అయితే ప్రొవైడ్ చేశారు. ఇక మనకి మెయిన్ డోర్ కనుక చూసుకున్నట్లయితే మనకి ఇండియన్ టేక్ వుడ్ తోటి ఇగో చూస్తున్నారు కాండి, మంచిగా డిజైనింగ్ తోటి మనకి ఇండియన్ టేక్ వుడ్ డోర్ అయితే పెట్టడం జరిగింది. ఇక మనం లోపలికి హాల్లోకి అయితే ఎంటర్ అయిపోయామండి. చూస్తున్నారుగా మనకి హాల్ మొత్తం fall ceiling with LED lights అయితే ప్రొవైడ్ చేశారు. అలాగే మనకి మొత్తం ఫ్లోరింగ్ మొత్తం గ్రానైట్ తోటి అయితే డిజైన్ చేశారు. ఇక అలాగే ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి మెయిన్ ఎంట్రన్స్ డోర్ వచ్చేసి నార్త్ లో ఉంటుంది. అలాగే మనకి ఈస్ట్ డోర్ వచ్చేసి మనకి యాజ్ పర్ వాస్తు ప్రకారం ఈస్ట్ డోర్ కూడా మనకి పీవీసీ డోర్ అయితే ప్రొవైడ్ చేశారు. ఇక ఇక్కడ లోపలికి వచ్చినాక చూసుకున్నట్లయితే మనకి ఇక్కడ కిచెన్ రూమ్ అయితే ప్రొవైడ్ చేశారండి. పక్కనే పూజ రూమ్ కూడా అవైలబుల్ లో ఉంది. మనకి ఇక్కడ వచ్చేసరికి ఓవరాల్ గా ఒక ఇద్దరు మనుషులు అయితే ఈజీగా అయితే వర్క్ చేసుకోవచ్చు. ఇంకా ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి మాస్టర్ బెడ్రూమ్ అండి. ఈజీగా కింగ్ సైజ్ బెడ్ అయితే ఈజీగా ప్లేస్ చేసుకోవచ్చు. అలాగే మనకి లోపల చూసుకున్నట్లయితే మనకి fall ceiling with LED lights తోటి అయితే ప్రొవైడ్ చేశారు. అలాగే ఈ బెడ్రూమ్ కి మనకి కిచెన్ కిచెన్ బ్యాక్ సైడ్ కి వచ్చేసరికి ఇగోండి మనకి వాష్ ఏరియా అనేది ఒకటి అయితే ప్రొవైడ్ చేశారనమాట. ఇది వచ్చేసరికి వెస్టర్న్ కమోడ్ తోటి అయితే డిజైన్ చేశారు. చూసారు కాబట్టి గ్రౌండ్ ఫ్లోర్ లో ఉన్నటువంటి 1 BHK, ఇక పైన ఉన్నటువంటి 2 BHK కూడా చూసేద్దాం పదండి. ఈ హాల్లో చూసుకున్నట్లయితే కింగ్ సైజ్ సోఫా అనేది ఈజీగా మనం అక్కడ ప్లేస్ చేసుకోవచ్చు. ఇక ఎగ్జాక్ట్ గా ఆపోజిట్ లో చూసుకున్నట్లయితే ఇది మొత్తం టీవీ సెక్షన్ అండి. ఈ టీవీ సెక్షన్ చూసుకున్నట్లయితే పెద్దగా సెల్ఫ్ డిజైన్ చేసి మనకి 120 ఇంచెస్ టీవీ కూడా మనం ప్లేస్ చేసుకున్నంత స్పేషియస్ గా మనకి డిజైన్ చేశారనమాట. చుట్టూ ఊఫర్ బాక్సులు కానీ ఫ్లవర్ ప్లాట్స్ కానీ పెట్టుకునే విధంగా డిజైన్ చేశారు. మనకి కబోర్డ్స్ ఫిట్టింగ్ కూడా చేసుకోవచ్చు అనమాట. ఇక మనకి పైకి వెళ్ళేటువంటి స్టెప్స్ అనమాట ఇక్కడ. ఇవి వచ్చేసరికి మనకి స్టీల్ రైలింగ్ కూడా ప్రొవైడ్ చేశారు. అలాగే ఇక్కడ వచ్చేసరికి మనకి ఒక కామన్ వాష్రూమ్ కూడా ప్రొవైడ్ చేశారు అనమాట. మనకి అవుట్ సైడర్స్ ఎప్పుడైనా మనకి ఫంక్షన్ ఉండి ఏదైనా వచ్చినా కానీ బయట యూజ్ చేసుకోవడానికి ఒక వాష్ ఏరియా అయితే బయట ప్రొవైడ్ చేశారు. ఇక పైకి వెళ్ళి పైన ఉన్నటువంటి 2 BHK అయితే పూర్తిగా చూసేద్దాం పదండి. ఇక మనం చూసుకున్నట్లయితే ఫస్ట్ ఫ్లోర్ లోకి వచ్చేసామండి. నార్త్ ఫేసింగ్ లో ఉన్న 2 BHK ముందుకైతే ఇక మనకి బాల్కనీ కానీ ఇక్కడ చుట్టూ హౌస్ కన్స్ట్రక్షన్స్ కానీ మనకి అక్కడ కనిపిస్తుంది కానీ బస్సు ఆగి, అది వచ్చేసరికి మనకి 100 ఫీట్ మెయిన్ రోడ్ అనమాట. మెయిన్ రోడ్ కి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ లో మనకి 100 మీటర్స్ దూరంలోనే మనకి హౌస్ అయితే అవైలబుల్ లో ఉంది. జస్ట్ మనకి మెయిన్ రోడ్ కి వచ్చేసి స్ట్రైట్ రోడ్డు. మనకి ఇగో ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక మనకి మెయిన్ డోర్ చూసుకున్నట్లయితే మనకి చూడండి, ఇది వచ్చేసరికి ఇండియన్ టేక్ వుడ్ తోటి డోర్ అయితే డిజైన్ చేశారు. అలాగే లోపల చూసుకున్నట్లయితే ఇది వచ్చేసరికి మంచిగా హాల్ లాగా ఇక్కడ కూడా టీపాయ్ పెట్టుకొని మార్నింగ్ న్యూస్ పేపర్ చదువుకుంటూ టీ తాగుతా కూడా కూర్చోవచ్చు. అలాగే ఇంక ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి మెయిన్ హాల్లోకి అయితే ఎంటర్ అయిపోయాము. ఈ హాల్లో కనుక చూసుకున్నట్లయితే చాలా అంటే చాలా స్పేషియస్ గా అయితే ఉంది. ఇది వచ్చేసరికి మనకి టీవీ యూనిట్ అండి. చాలా బ్యూటిఫుల్ గా అయితే టీవీ యూనిట్ అయితే డిజైన్ చేశారు. అలాగే ఇక్కడ వచ్చేసరికి మనకి ఈస్ట్ ఫేస్ డోర్ అయితే ప్రొవైడ్ చేశారు. ఇక్కడ వచ్చేసరికి మనకి బయట వచ్చేసరికి 2 ఫీట్ గల్లీ కూడా ప్రొవైడ్ చేశారనమాట. ఇక్కడ వచ్చేసరికి చూస్తున్నారుగా మంచిగా హౌస్ సరౌండింగ్ హౌసెస్ చూడండి, మంచి ప్రైమ్ లొకేషన్ లో మంచి ఏరియాలో ఈ హౌస్ అయితే అవైలబుల్ లో ఉంది. మంచిగా రెంటల్ కూడా వస్తుంది అనమాట ఇక్కడ. ఇక ఈ హాల్లో నుండి రైట్ సైడ్ కి చూసుకుంటే మనకి చిల్డ్రన్స్ బెడ్రూమ్ అయితే అవైలబుల్ లో ఉంది. అలాగే లెఫ్ట్ సైడ్ చూసుకుంటే మనకి మాస్టర్ బెడ్రూమ్ లో అయితే అవైలబుల్ లో ఉంది. అలాగే ఇప్పుడు మనం ఫస్ట్ కిచెన్ అయితే చూసుకుందాం. ఈజీగా ఒక 3 మెంబర్స్ అయితే వర్క్ చేసుకోవచ్చు. కిచెన్ కూడా చూడండి చాలా స్పేషియస్ గా ఉంది. కిచెన్ మొత్తం గ్రానైట్ తోటి టైల్స్ తోటి అయితే ఫినిషింగ్ చేశారు. ఇక్కడ వచ్చేసరికి పూజ రూమ్ అండి. పూజ రూమ్ కూడా ఒక మనిషి కూర్చొని ఈజీగా వర్క్ చేసుకునేంత స్పేషియస్ గా అయితే డిజైన్ చేశారు. ఇక కిచెన్ లో సెల్ఫ్లు కూడా డిజైన్ చేశారు అనమాట అక్కడ కనిపిస్తున్నటువంటి విధంగా. ఇక మనం మాస్టర్ బెడ్రూమ్ లోకి అయితే ఎంటర్ అయిపోదాం. చూసారు కండి, ఇప్పుడు మనం మాస్టర్ బెడ్రూమ్ లోకి అయితే ఎంటర్ అయిపోతున్నాము. చూస్తున్నారుగా మంచి స్పేషియస్ గానే ఉంది బెడ్రూమ్. కింగ్ సైజ్ బెడ్ అయితే మనం ఈజీగా అనేది ప్లేస్ చేసుకోవచ్చు. ఇక మనకు అక్కడ వచ్చేసరికి మనకి ఇగోండి బీరువా పెట్టుకునే ప్రొవిజన్ కూడా ఇచ్చారు. అలాగే ఇక్కడ చూసుకున్నట్లయితే ఎల్ షేప్ లో మంచిగా కిటికీస్ పక్కన మంచి సెల్ఫ్లు కూడా డిజైన్ చేశారు. అది కూడా మనకి దీని లోపల చూసుకున్నట్లయితే ఎల్ఈడి లైట్స్ తోటి ఫాల్ సీలింగ్ అయితే ప్రొవైడ్ చేస్తారు. ఈ మాస్టర్ బెడ్రూమ్ కి అటాచ్డ్ బాత్రూమ్ ఉందండి. ఇది వచ్చేసరికి మనకి వెస్టర్న్ కమోడ్ తోటి, యాంటీ స్కిడ్ టైల్స్ తోటి, మంచి మంచి టైల్స్ తోటి అయితే ఫినిషింగ్ చేశారు. ఇక మనం చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా చూసేద్దాం. ఇక మనం చిల్డ్రన్స్ బెడ్రూమ్ లోకి వెళ్లే ముందు లెఫ్ట్ సైడ్ చూసుకున్నట్లయితే ఇక్కడ ఒక షింక్ లాగా కూడా ప్రొవైడ్ చేస్తారు. మనకి ఇక్కడ వచ్చేసరికి ఒక కామన్ వాష్రూమ్ కూడా ప్రొవైడ్ చేశారనమాట. ఇది వచ్చేసరికి ఇక మనం చిల్డ్రన్స్ బెడ్రూమ్ లోకి ఎంటర్ అయిపోయినట్లయితే ఇది కూడా మంచి స్పేషియస్ గానే ఉంది. ఒక క్వీన్ సైజ్ బెడ్ అనేది దీంట్లో ఈజీగా ప్లేస్ చేసుకోవచ్చు. మనకి fall ceiling with LED lights తోటి, షెల్ఫ్ల తోటి అయితే డిజైన్ చేశారు. ఇది దీనికి యాజ్ పర్ నామ్స్ ప్రకారం, మన వాస్తు ప్రకారం 100% వాస్తు ప్రకారం అయితే మనకి హౌస్ కన్స్ట్రక్షన్ చేయడం అయితే జరిగింది. మనకి డోర్స్, విండోస్, ఎవ్రీథింగ్ ప్రతి ఒక్కటి కౌంట్ ప్రకారం మనకి హౌస్ కి అయితే పెట్టడం జరిగింది అనమాట. ఇక ఈ హౌస్ మొత్తం చూసారుగా, మనకి కేవలం 90 లక్షల్లోనే 100 గజాలలో 3 BHK G+1 house అయితే మనకి మెయిన్ రోడ్ కి జస్ట్ 100 మీటర్స్ దూరంలోనే మనకైతే అవైలబుల్ లో ఉంది. చాలా మంచి ప్రాపర్టీ, మంచి లొకేషన్ లో ఉంది ఇది. దీని కనుక మీరు విజిట్ చేయాలంటే పైన వీడియోలో కనిపిస్తున్నటువంటి ఓనర్ నెంబర్ కి అయితే కాంటాక్ట్ చేయండి. ఇక ఈ హౌస్ ఎగ్జాక్ట్ లొకేషన్ వివరాలు కూడా తెలుసుకుందాం. ఈ హౌస్ ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసరికి మనకి చెంగిచెర్లలో అయితే అవైలబుల్ లో ఉందన్నమాట. మనకి ఉప్పల్ మెట్రో స్టేషన్ నుంచి కేవలం 11 కిలోమీటర్స్ లోనే మనం ఇక్కడికైతే రీచ్ అయిపోవచ్చు. ఈ హౌస్ నుండి చర్లపల్లి రైల్వే స్టేషన్ ఏదైతే ఉందో జస్ట్ కేవలం ఒక 2 కిలోమీటర్స్ లోనే మనకైతే అవైలబుల్ లో ఉంది. వరంగల్ హైవే వచ్చేసరికి కేవలం ఒక 4 కిలోమీటర్స్ దూరంలోనే ఉంది. అలాగే ఇన్ఫోసిస్ వచ్చేసరికి కేవలం ఒక 10 కిలోమీటర్స్ దూరంలోనే అవైలబుల్ లో ఉంది. ఈ హౌస్ నుండి ECIL cross road, Habsiguda exit number 12 inner ORR లో వీటన్నిటికీ ఏరియాలకి ఈ హౌస్ నుండి కేవలం 10 to 15 minutes లోనే మనం అయితే రీచ్ అయిపోవచ్చు అనమాట. మంచి ప్రైమ్ లొకేషన్ లో మంచిగా కనెక్టివిటీ ఉన్నటువంటి ఏరియాలో మనకి నార్త్ ఫేసింగ్ లో 100 స్క్వేర్ యార్డ్స్ లో మనకి హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేశారు. ఇక ఈ హౌస్ ధర విషయానికి వచ్చేసరికి 90 లాక్స్ చెప్తున్నారు. ఇది ఫైనల్ ప్రైస్ కూడా కాదు. మీరు కనుక విజిట్ చేసి ఓనర్ తోటి మాట్లాడుకుంటే తప్పకుండా నెగోషియబుల్ కూడా ఉంటుంది. దీనికి బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ లో ఉంది. ఇక చూసారు అండి, ఈ హౌస్ చూడాలంటే వీడియోలో కనిపిస్తున్నటువంటి ఓనర్ నెంబర్కి అయితే కాల్ చేయండి. మరొక మంచి ప్రాపర్టీతో మీ ముందుకైతే వచ్చేస్తాను. అప్పటి వరకు మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ కనుక విజిట్ చేస్తున్న వాళ్ళైతే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసి పెట్టుకోండి. Thanks for watching. Have a nice day.